నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పర్యటన, అలాగే నిన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ చంద్రబాబు పైన లేనిపోయిన అవాకులు చవాకులు పేర్లందుకు ముఖ్య ఉద్దేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. ఈరోజు నిజంగా గుడివాడ అమర్నాథ్ కానీ వైసీపీ పార్టీ కానీ చంద్రబాబు విమర్శించే స్థాయి నీకు ఎవరిది కాదని మనం చేస్తున్నారు. ముఖ్యంగా అమర్నాథ్ ఓ బచ్చా. మరి IT పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి అసలు నువ్వు ఏ పరిశ్రమ తెచ్చా అడుగుతున్నారు. ఈరోజు ఏదో చంద్రబాబు పైన ఏదో ఉత్తరాంధ్ర పైన ఆయన సమితి ప్రేమ ఉందని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు ఆ మాటని కలవచ్చు అర్థం. ఉత్తరాంధ్రలో 34 స్థానాలు ఉంటే 32 స్థానాలు ప్రజలు టీడీపీకి, కూటమికి, బీజేపీకి, జనసేన మద్దతు పలికారు. వైసీపీ ఘోరాతి ఘోరాత్మంగా ఓడించారు. ఏదైతే మూడు రాజధానులు మొదటి నుంచి అన్నారో మేము మొదటి వ్యతిరేకిస్తూ వచ్చాం మూడు రాజధానుల పైన. మరి ఈవేళ నిజంగా వైకాపాలో ఎవరైతే లాస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే అమర్నాథ్, 175 మందిలో చివరిగా అంత భారీ మూలంతో ఓడిపోయావు పల్లా స్థితుల పైన. మరి ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే ఏదో దెయ్యాలు వేదాలు చెప్పినట్టు ఉంది. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రేపు ఇదే బీజేపీలో 11 గంటలకి తేల్చుకుందామని అడుగుతున్నా. మీ జగన్ ఏం చేశారో మా చంద్రబాబు ఏం చేశారు. ఎందుకంటే నువ్వు మాయమాటలు చెప్పమాక. నువ్వు నిజంగా ఉత్తరాంధ్ర బిడ్డ అయితే రా చూసుకుందాం, ఇదే విధంగా చూసుకుందాం. ఈరోజు మీ నాయకుడు 26 జిల్లాలకి 20 ఎయిర్పోర్ట్ పెడతానని చెప్పాడు. ఏదో మాట ప్రతి మాట చెప్పాడు, అన్ని వర్గాల్ని మోసం చేశాడు. మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి ఏ వర్గాన్ని, అటు పారిశ్రామిక వర్గాన్ని, కార్మికుల్ని, టీచర్ని, నిరుద్యోగుల్ని, రైతుల్ని అందరినీ దగా చేశారు ఈ 5 సంవత్సరాల పరిపాలన. అందుకే ప్రజలు విసిగెత్తిపోయి ఈ జగన్ మాకొద్దు, ఈ పార్టీ మాకొద్దు అని చెప్పి జనాలు చీకొట్టారు. అయినా సరే మీకు ఇంకా 30 రోజులు అయింది చంద్రబాబు పాలన మొదలై. ఈ 30 రోజుల్లో ఆయన చెప్పిన హామీ ప్రకారం 4 ఇస్తా అని చెప్పారు, 4 ఇచ్చారు. డిఎస్సి మేము తీసుకొచ్చారు. మరి ఇవాళ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు మీరు గెలిచిన తర్వాత 6 నెలల పాటు వేచి చూసి మాట్లాడారు. అది కూడా ప్రజావేదిక కూడుతూ నువ్వు స్టార్ట్ చేశారు. మరి మేమే విధ్వంసం చేయట్లేదే. ఇవాళ మీరు రాష్ట్రంలో 26 పార్టీ కార్యాలయాలు అక్రమంగా కట్టేశారే, ఇటు పర్మిషన్ లేకుండా. ఇవాళ మీరు తల నెత్తికెక్కి ఏదో మేమే ఈ రాష్ట్రాన్ని 30 ఏళ్ళు పరిపాలిస్తాం అన్నట్టు వ్యవహరించారు. ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజలే రాజులు తప్ప మీరు కాదు. మీరు ప్రజాసేవకులు. మీరైనా టీడీపీ వాళ్ళు ఎవరైనా సరే రాజకీయ నాయకుడు ప్రజాసేవకుడు. మీరు ఇది విస్మరించి ఈనాడు తల పొగరుతో మాట్లాడారు కోడిగుడ్ల మంత్రి. నేను ఒకటే ప్రశ్నిస్తాను, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కోసం పోరాటం చేస్తున్నారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, అంతేకాని వాళ్ళ స్వార్థం కోసం కాదు. చంద్రబాబు అయిన తర్వాత చెప్పారు, నా కోసం ట్రాఫిక్ ఎక్కడ ఆపదని చెప్పారు, 5 నిమిషాలు మించాను. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా సమీక్ష చేసి రాష్ట్రాన్ని దారిలో పెట్టడం కోసం, నిరుద్యోగ ఉద్యోగ కల్పన కోసం వాళ్ళు శ్రమిస్తున్నారు. అన్ని వర్గాల్ని ముందుకు ఉద్దేశంతో వాళ్ళు పాటుపడుతున్నారు. కానీ ఈ రోజు మీరు ఏం చేశారు? నిజంగా నేను నిజంగా ఉత్తరాంధ్ర మగాడైతే రా అంటున్నాను. తప్పు మేం చేసామో లేదా తప్పు మీరు చేసామో తెలుసుకుందాం. అంతేకాని ఇంకొకసారి ప్రజల్ని తప్పు పట్టి మాయమాని చెప్పినామంటే ఈసారి నువ్వు ఎక్కడ ప్రశ్న పడితే అక్కడికి వచ్చి చెప్పులో కొడతాను నా కొడక. ఇప్పటికైనా మారు మైండ్ సెట్. నీకు పరిపాలన చేత కాదు, మీ నాయకుడు చేత కాదు, ఎవరికి చేత కాదు. అయినా సరే విమర్శించడానికి వస్తారు. ఈ రోజు టీడీపీతోనే ఈ రాష్ట్రంలో జనాలు భావిస్తున్నారు. గతంలో మనం చూసాం ఆయన పాలనలో ప్రజలు ఎలా తీసుకెళ్లారు. ఈవేళ మనం చూసాం బీపీసీఎల్ ముందుకు వచ్చింది, పెట్టుబడిదారులు ముందుకు రాబోతున్నారు, అన్ని వర్గాలు ముందుకు రాబోతున్నాయి. కానీ ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం తెలుగు శక్తి మొదటి నుంచి మేము పోరాడం. జగన్ పైన మేము భయపడలేదు. నన్ను ఎన్నో బెదిరింపులు వస్తున్నా లెక్కలేదు. నా తెలుగు జాతి కోసం, నా చంద్రబాబు కోసం నేను ముందుకు వచ్చాను తప్ప మీలాగా భజన చేయని భజన బ్యాచ్ కాదని. అంతా ఇవాళ ఒకటే చెప్తాం, రేపు 11 o'clockకి ఇదే బీజేపీలో నిజంగా అమర్నాథ్ మగడైతే రా. నువ్వు మగడ కాకపోతే ఇంకా జీవితంలో కనపడబాక. కనపడ్డావు అంటే మాత్రం తెలుగు శక్తి మనం చేస్తాను. జై హింద్.